బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సాలూరా అంతర్రాష్ట్ర చెక్పోస్టు వద్ద ఉదయం పదకొండు గంటల నుంచి ఏసీబీ అధికారుల దాడులు. రైడింగ్ నిర్వహిస్తున్న ఏసీబీ అధికారులు వివరాలు తెలియాల్సి ఉంది. మరికొద్ది క్షణాల్లో మీడియా ముందు వివరాలు తెలపనున్న ఏసీబీ అధికారులు. సాలూరా చెక్పోస్టుపై దాడులు నిర్వహించడానికి గల కారణాలేంటి అనే ప్రశ్నలు వెలువడుతున్నాయి. చెక్పోస్టు వద్ద ఎటువంటి అవినీతి జరిగింది లేదా దేనికోసం ఏసీబీ అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు, మరికొద్ది క్షణాల్లో మా వి వన్ న్యూస్ ఛానల్ తరఫున మీకు అందజేస్తాము. అంతేకాకుండా అంతర్రాష్ట్ర చెక్పోస్టు వద్ద ఆర్టీఏ అధికారి విధుల్లో లేరనే విషయం తెలుస్తోంది. మిగతా సిబ్బంది మాత్రమే విధుల్లో ఉన్నట్టు సమాచారం.
సాలూరా చెక్ పోస్ట్ను ఏసీబీ ఉన్నతాధికారులైనటువంటి డీజీ గారు ఆదేశ ఆదేశాలు ఇవ్వడంతో ఇక్కడ సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. ముందుగా మా ఏసీబీ టీం అంతా కూడా ఇక్కడికి వచ్చి గమనించడం జరిగింది. ఇక్కడ కొన్ని వెహికల్స్ వాళ్ళు వచ్చేసి పర్మిట్ తీసుకోవడము, తర్వాత కొంతమంది ఇక్కడ ఈ టేబుల్ పైన కొంతమంది కొన్ని డబ్బులు అక్కడ పెట్టేసి వెళ్ళిపోవడం అది గమనించడం జరిగింది ఇక్కడ. దాంతో మేము సర్ప్రైజ్గా చెక్ చేయడంతో లోపల ఇద్దరు, ఒక హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు, ఒక కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఈరోజు ఉండాల్సినటువంటి ఏఎంవిఐ అతను శ్రీ శ్రీకాంత్ డ్యూటీలో లేడు. తర్వాత కూడా అతను పిలిపించడం జరిగింది. తర్వాత అంత ఏరియా సెర్చ్ చేస్తే ఒక thirteen thousand five hundred and ninety rupees ఈ కంప్యూటర్ ఆపరేటర్ దగ్గర దొరకడం జరిగింది. అవన్నీ కూడా సీజ్ చేయడం జరుగుతుంది. ఫర్దర్గా దీని రిపోర్ట్ ప్రకారము ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఏసీబీ రైడ్స్ ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ చెక్ పోస్టులలో అక్రమ వసూలు చేస్తున్నారని కొన్ని రోజులుగా మాకు సమాచారం అందడంతో మూకుమ్మడిగా తెలంగాణ మొత్తం మీద చాలా చోట్ల ఈరోజు ఒకే టైంకు ఏకకాలంలో దాడులు చేయడం జరిగింది. తద్వారా ఈ అమౌంట్ సీజ్ చేసి ఫర్దర్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. లేదు, ఫర్దర్ యాక్షన్ తర్వాత ఉంటుంది, ఇప్పుడే అరెస్టులు ఉండవు, తర్వాత. నేను డిఎస్పి నిజామాబాద్ ఏసీబీ శేఖర్ నా పేరు. పార్టిసిపేట్ అయిన వాళ్ళు టీంలు ముగ్గురు ఇన్స్పెక్టర్లు ఉన్నారు, మిగతా సిబ్బంది కూడా ఉన్నారు ఇక్కడ. నగేష్, శ్రీనివాస్ అండ్ వేణు ఇన్స్పెక్టర్స్ నాతో పాటు మిగతా సిబ్బంది కూడా నాతో పాటు ఉన్నారు.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.